V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చైనీస్ వచ్చా అయితే?
I speak Mandarin.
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 Mandarin అంటే అదొక డిష్ పేరనే అనుకున్నాను ఇన్ని రోజులు. ఇప్పుడు అదొక భాష అని అర్థమైంది.
<laughs> Yeah! అయ్యో! చాలా మంది చైనీస్ ఇప్పుడు మీరు అంటే నాలెడ్జ్ ఎక్కువ నాలెడ్జ్ లేకపోవడం వల్ల it's like we're India Indians కదా, China Chinese people. So do you speak Indian అన్నట్టు, do you speak Chinese అని అడిగితే. So language Mandarin, Cantonese.
అదే. So Mandarin is the language that is yeah used there. But there are quite a few. Canton కూడా ఉంది కదా?
Cantonese ఉంది. Yeah So Mandarin is widely spoken.
ఉంది Cantonese. కానీ ఇవన్నీ ఎక్కువ మనం మెను కార్డులలో చూస్తాం.
<laughs>
క్యాంటనీస్ చాప్ సూయి, ఏ మ్యాండరిన్ వెజిటబుల్ అలాంటివి.
Chops. <laughs>
కానీ ఫ్రాంక్లీ చైనాలో జీవితం అంటే ఆర్ అంటే were you vegetarian by upbringing or you used to eat అన్ని అన్ని తినాలన్నమాట?
No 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 I I అన్ని అన్ని
చైనాలో విచిత్ర విచిత్ర వంటకాలు తింటారంటారు, మీరు తిన్నారా?
<laughs> I tried అండి.
అవునా?
I had my fair share.
ఆ, ఒక ఒక రెండు మూడు ఫేర్ షేర్ పేర్లు చెప్తారా?
కొన్ని ట్రై చేశాను. <laughs> వద్దులేండి. <laughs> I've tried those cockroaches.
ఏమిటి
<laughs> Yeah.
Tried అంటే మేము మేము ఫ్లిట్ కొట్టాం, అలా ట్రై చేస్తాం మేము.
<laughs> Yeah.
నిజమా?
Yeah yeah I've tried. I've tried Scorpio.
ఎలా ఉంటుందండి Kamakshi గారు ఆ Feeling? స్కార్పియన్సా?
Yeah. <laughs> See, yeah yeah.
తేలు.
<laughs>
మేము కూడా తేలు వాడతాం, కానీ అది రిఫైన్డ్ తేల్, Cold press తేలు అంతే.
Refined tail. <laughs> Nice, that's a good one. <laughs>
బాబోయ్, అసలు ఎంత సాహసం!
Yeah.
అంటే అక్కడ వాతావరణంలో అలా అలవాటైపోయిందా?
అలా ఏం లేదు. It was just try చేద్దాము అసలు ఎలా ఉంటుందని ఒక క్యూరియాసిటీ అంతే.
హ్మ్.
యాక్చువల్ చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, if you go back to Chinese history, China history, వాళ్ళు ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ ఫమైన్లో ఉన్నారు. వాళ్ళకి డ్రౌట్స్ వల్ల, ఫెమైన్ వల్ల వాళ్ళకి వెజిటబుల్స్ మనలాగా గ్రీనరీ ఉండేది కాదు ఎక్కువ. So they used to rely on wild animals for food.
ఏంటి మన బొద్దింకలు మరియు మన కప్పలు మరియు మన తేళ్ళు మరి మరియు మన పాములు అలాంటివి.
Yeah. కప్పలు, యా. <laughs> ఇంకా ఇంకా చాలా, యా. వన్.
కానీ చాలా సాహసం కామాక్షి, because ఇంట్లో I'm sure Telugu వంటలు ఇవే అలవాటే ఉంటుంది చిన్నప్పటి నుంచి.
యా.
ఎంత ట్రై చేయాలన్నా సడన్గా వెళ్ళి ఒక ఈట్ కాక్రోచ్ సిక్స్టీ ఫైవ్ అంటే ఒకలాగా ఉంటుంది కదా.
<laughs> యా, నేను కుక్ చేసుకునేదాన్ని. మా మామ్ ఇంకా వెళ్తే తిను అని మాకు మాకు when we had the knowledge, మా మమ్మీ నాకు అన్ని వంటలు నేర్పించి పంపించారు.
ఓహో.
I cook really well.
So చైనాలో అసలు ఏం చేశారు మీరు? ఏం చేసేవారు?
సో చైనా వెళ్ళింది ఎంబీబీఎస్ చేయడానికే.
మ్మ్.
The funny part, చైనాలో ఇంగ్లీష్ మాట్లాడరు అని కూడా నాకు తెలీదు. I was that naive, very innocent.
hmm.
అసలు ఏం తెలియదు, చదువుకోవడం తప్ప ఏం తెలియదండి. ఇప్పుడు జోష్ మూవీలో చెప్తారు కదా, ఈ ఈ బస్ ఎక్కితే ఎక్కడికి వెళ్తావు, ఎక్క- ఇక్కడికి వెళ్ళాలంటే ఏ బస్ ఎక్కాలో కూడా నాకు తెలియదు.
అవును. మ్మ్.
నేను అంత ఇంటి నుంచి కాలేజ్ బస్ ఎక్కి, ఇంట్లో దిగి, ఇంటి నుంచి మళ్ళీ కాలేజ్ బస్ ఎక్కి కాలేజ్కి. I was that kind of a girl.
Hmm. Hmm. Hmm.
So I was so naive వెళ్ళినప్పుడు, but slowly then I realized, oh okay, ఇక్కడ ఇంగ్లీష్ కూడా మాట్లాడరు అనమాట, I have to learn Mandarin.
హ్మ్.
మాకు ఫస్ట్ ఇయర్ నుంచి మ్యాండ్రిన్ మనకు లాంగ్వేజ్ ఉండేది along with the medical subjects, and they're very particular about their language.
హ్మ్.
ఎందుకంటే తర్వాత మేము ఇంటర్న్షిప్ చేసేటప్పుడు టీచర్స్కి, ఫ్యాకల్టీకి ఇంగ్లీష్ వచ్చు, బట్ పేషెంట్స్కి రాదు కదా.
హ్మ్. అవునవును.
So we have to be very well versed.
అదే.
So six year five years అక్కడే చదువుకున్నాను, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అక్కడే చేశాను.
సో అమ్మ చే నేర్పిన వంటలతో అక్కడ రకరకాల ఎలా అంటే ఎలా దొరుకుతాయండి ఇవన్నీ మీకు?
యా యా
లైవ్గా దొరుకుతాయా బొద్దింకలు?
లైవ్ కాదు, they used to have grill station ఉంటుంది.
అంటే రెక్కలు తీసేసి క్లీనింగ్ స్టేషన్ దగ్గర తీసిస్తారు. ఒక ఒకనొక రోజు మీరు వెళ్ళారు అలా మాల్కి, అదే గ్రోసరీ షాప్కి షాప్కి వెళ్ళి అక్కడ lotus stems, bamboo shoots వాటన్నిటితో పాటు సరే why don't we try this అని Try చేశారు.
Lotus stems very good అక్కడ. Lotus stems. Try this. Yeah!
How was the feeling?
<laughs> I had sim అంటే I would weird అది, అంటే good kind of weird. I was curious అండి.
ఓహో!
I'm I'm a traveler, I travel a lot. So నేను ఎక్కడ ఫుడ్ అయినా అక్కడ ట్రై చేస్తూ ఉంటాను.
హ్మ్.
I know it is not, food is also part of our culture కదా. మనం ఒక కల్చర్కి అలవాటు పడ్డాం, మన టేస్ట్ బడ్స్ ఒక కల్చర్కి అలవాటు పడ్డాయి. So it is different.
హ్మ్. హ్మ్.
<chuckles>
సో అదే మొత్తానికి అంటే నేను ఇవన్నీ ప్రోబ్ చేయడానికి బొద్దింక మీద ఇంట్రెస్ట్ కాదండి, మీ అడ్వెంచరస్ స్పిరిట్ ఒకటి, రెండోది మీరు ఎంత how much do you explore and ఒక కొత్త కంట్రీకి వెళ్ళి భాష నేర్చుకోవడం, అక్కడ అవన్నీ అలవాటు చేసుకోవడం, అందరూ పచ్చడి సీసాలు, పొళ్ళు, నువ్వుల పొడి.
ఆ! Yeah! Yeah! <chuckles> Yeah! హ్మ్. నేను యాహ్! తీసుకు మా మమ్మీ కూడా ప్యాక్ చేసేవాళ్ళు చాలా.
ఆ,
బట్ అవి వన్ ఇయర్ అంతా ఉండవు కదా.
అంటే ఉండవు, కరెక్ట్.
నేను ఒకసారి టూ ఇయర్స్కి ఒకసారి వచ్చేదాన్ని. సో <chuckles> చేసుకొని
సో అలా మొత్తానికి అక్కడ చేసి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసుకుంటూ చేసుకుంటూ బ్యూటీ పాజెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది మీ అన్వేషణ?
వచ్చ I mean నేను ఫిఫ్త్ ఇయర్లో ఉన్నప్పుడే I have this idea. నేను మా మదర్ కాల్ చేసి నేను ట్రై చేయాలనుకుంటున్నాను మిస్ ఇండియా అని చెప్పాను.
అంటే అప్పటికే ఫ్రెండ్స్ చెప్పుంటారు.
హ్మ్. అయ్యో, ఫ్రెండ్స్ చెప్పలేదు.
You are very beautiful అంతేనా?
friends అందరు డిస్కరేజ్ అండి బాబు.
డిస్కరేజ్ చేశారా?
Because I was like very heavy. I was like almost eighty three kilos. నా ఇన్స్టాగ్రామ్లో నా ట్రాన్స్ఫర్మేషన్ ఫోటో కూడా ఉంటుంది. నేను అంత హెవీ ఉండేదాన్ని. అండ్ నేను ఇలా అనుకుంటున్నాను అని చెప్తే అది అలా అలా క్లాస్లో స్ప్రెడ్ అయ్యి, "హాహా, నువ్వా, నువ్వు చదువుకో, you're only good for studies," ఇలాంటి టాక్ వచ్చింది. I was like మీరే ఏదో ఒక రోజు విన్నాక మెసేజ్ చేస్తారు అనేది నా ఇన్నర్ వాయిస్. నేను బయట చెప్పాను కదా, I'm closed person, so బయటకేం చెప్పేదాన్ని కాదు. I'm like okay speak, లోకులు కాకులు మాట్లాడుతూ ఉండండి అని అనుకునేదాన్ని.
కట్ చేస్తే ఇలాగ స్లో మోషన్లో జుట్టు తిప్పి చూస్తే అరే
<chuckles> Now everybody text me, "Oh, we're very happy, మేము మీ జూనియర్స్, మేము మీ సీనియర్స్ అని టెక్స్ట్ me.
అంటే న్యాచురల్ అంతే కదా, takes effort.
It's common.
And so eighty three నుంచి ఇలా ఎలా తగ్గారు కామాక్షి మీరు?
Purely diet, workout. నే definitely.
మాకు కూడా చి- చిట్కాలు చెప్తారని ఆశిస్తూ మేము సినిమా మన సినిమా ప్రయాణం గురించి మాట్లాడే లోపు, ఎందుకంటే I just wonder ఇప్పుడు అందరు ఎవ్రీబడి సో వరీడ్, ఎంత తింటున్నావు, ఎంత బరువు ఉన్నావు, ఎంత తగ్గాము.
Definitely. Definitely. హ్మ్. హ్మ్. That's actually bad అండి, ఫ్రాంక్లీ స్పీకింగ్. I
హాయిగా భోంచేసి ఎన్ని రోజులు ఏం చెప్పండి అందరూ అసలు ఈ జనరేషన్ అందరూ.
నేనైతే అన్నీ తింటాను. ఇప్పుడు నా I know నా బాడీకి ఏం ఏం తినాలి, ఎంత క్వాంటిటీ.
ఉమ్.
నేను ఎవ్రీడే హ్యాపీగా తింటాను.
ఉమ్.
బట్ I workout అలానే.
ఉమ్.
సో అది ఫుడ్ is the main అది థింగ్ అంటే. సో అయితే ఎయిటీ త్రీ నుంచి మీరు ఇప్పుడు ఇప్పుడైతే ఫిఫ్టీ ఫైవ్ ఉన్నారా, సిక్స్టీయా?
లేదు, మిస్ ఇండియా టైంలో ఫిఫ్టీ ఫైవ్ అయ్యాను. అప్పుడు నాకే నచ్చలేదు. అప్పుడు నాకు ఆ ప్రెషర్ ఉండేది కాన్స్టెంట్లీ, ఇంత వెయిట్ ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి. That is why I came out of the pageantry and modeling, because అక్కడ నాకు సెరిబ్రల్గా ఎక్కువ స్టిమ్యులేటింగ్ ఏం ఉండేది కాదు. It was alway always about the looks, because we have to carry the attires of the designers కదా.
అంతే కదా. మీకు ఆన్సర్ క్వశ్చన్ ఏం అడిగారు?
సో
మీ లాస్ట్ పేజెంట్ క్వశ్చన్ ఉంటుంది కదా ప్యాజెంట్ మామూలుగా.
అయ్యో, అదే నా కొంప ముంచింది.
If you were the first woman to land on the moon, what would you do అంటే చాలామంది ఆన్సర్స్ చెప్పేవాళ్ళు ఆ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తారు.
<laughs> లేదు.
If I were the first woman to land అని
అవును అవును. First of all, thank you for the question. If I were <laughs> start, yeah yeah they train us how to, అంటే ఒకసారి మనకి ఆన్సర్ గబుక్కని రానప్పుడు we try to articulate and take time in our head.
అని చెప్పి అది చెప్తారా మీకు? చెప్పను అట్లా. They train you head. అదే అనిపించింది చూసే, అంటే ఓకే వెరీ గుడ్ అదే అనమాట.
Yeah yeah that that's yeah
so మరి అది యాక్చువల్లీ అని
<laughs> బట్ నాకు అక్కడి వరకు నేను టాప్ ఫిఫ్టీన్ వరకే వెళ్ళాను. మళ్ళీ టాప్ ఫైవ్లో ఉంటే all this kind of questions వచ్చేవి. సో మాకు పర్సనల్ ఇంటర్వ్యూ అవుతుంది టాప్ థర్టీ నుంచి ఫిఫ్టీన్కి వెళ్ళడానికి. సో అక్కడ ఒక క్వశ్చన్ అడిగారు, దానికి నేను ఇచ్చిన ఆన్సర్కే నువ్వు వెళ్ళిపోమ్మా అని అన్నారు వాళ్ళు.
ఏం క్వశ్చన్ అడిగారు, ఏం ఆన్సర్ ఇచ్చారు? బ్రేక్ తర్వాత చెప్పండి.
<laughs> సో they asked మీ, ఒకవేళ మీరు ఇంత కష్టపడి ఇక్కడి వరకు వచ్చారు, జాన్లో మాకు ఆడిషన్స్ అయ్యాయి, almost one hundred and twenty contestants నుంచి నేను ఇక్కడి నుంచి వెళ్ళాను. I represented the state, win అయ్యి. సో ముంబైకి వెళ్ళి ఒక టూ మంత్స్ వాళ్ళతోనే ఉండాలి, because sponsors ఎవరైతే ఉంటారో వాళ్ళ బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తూ, అండ్ మధ్య మధ్యలో మాకు సబ్ కాంటెస్ట్ అవుతాయి, సో అవన్నీ పార్టిసిపేట్ చేస్తూ. So part of that questionnaire round, interview round వచ్చినప్పుడు they asked, ఇంత కష్టపడి ఇక్కడి వరకు వచ్చారు కదా, మీరు విన్ అవ్వకపోతే, సో మీరు విన్ అవ్వకపోతే ఏంటి and how are you going to take this forward అనేసి క్వశ్చన్ అడిగారు. I have given an answer which made them feel that ఈ అమ్మాయికి అంత ఇంట్రెస్ట్ లేదేమో ప్యాజెంట్రీ అని. Maybe deep down sub consciously అదే నిజం అయి ఉండొచ్చు. So I told them it's okay, నేను చాలా కష్టపడ్డాను, డెఫినెట్లీ బాధపడతాను, ఎందుకంటే ఇంత కష్టపడి ఒక దాని గురించి అచీవ్ చేయడానికి వచ్చినప్పుడు అది రాకపోతే it's human psychology, we feel pain. But ఇక్కడితో నా లైఫ్ ఆగిపోదు. I take this as a stepping stone and I go forward. నాకు this is just part of my life, I have so many other things to accomplish అని చెప్పాను. All my other contestants, <laughs> my they were like, no, మేము అసలు అసలు I cannot imagine my life without this.
Not winning this.
సో I felt అది డెస్పిరేషన్ కదా, అది ఎంపవరింగ్ ఎలా అవుతుంది అని నా నా క్వశ్చన్.
కరెక్టే, అంతే. ఆ- అసలు అసలు beauty pageant
Pageantry is not relevant now అండి. ఒకప్పుడు it gave voice to women కానీ.
అవును, and also మీరు రైట్గా అన్నట్టు సెరిబ్రల్గా అక్కడ చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అది ఉన్నా కూడా ఎవరు చూడరు. మనకి తెలివితేటలు ఉన్నాయి, టాలెంట్లు ఉన్నాయి, ఊరికే రౌండ్ పెడతారు కానీ కొలతలు finally at the end of the day కొలతలు, wait, height, ఇంతే కదా.
ఇక్కడ కూడా ఎక్కువ చూడట్లేదు. Yeah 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 And that also made me question, అరే మనం ఎంపవరింగ్ బ్యూటీ అంటే ఇంటర్నల్ ఎక్స్టర్నల్ కాదని చెప్తూ ఉ- ఉంటున్నాము, but still we have to you know get our teeth align, మంచి స్మైల్ డిజైనింగ్ చేయించాలి, then we have to take fillers, we have to take botox, you have to look picture perfect, like a dream. But how is that empowering?
It's absolutely not.
కాదు. సో అక్కడ మైండ్ స్విచ్ అయిపోయింది.
And అంటే ట్రూ, అంటే if you take it by your choice for your own profession and you do it, that's okay. కానీ to yeah to fit into something and again be rejected there based on somebody else is again, it's a choice.
Exactly. Choice. అంటే నా నేను చెప్పాను కదా, ఎంపవర్మెంట్ గురించి ఇదంతా ఆ సీడ్ నుంచే ఇదంతా స్టార్ట్ అయింది అని.
కాబట్టి ఇక్కడ ఎంపవర్మెంట్ లేదు కాబట్టి
లేదు కాబట్టి అలైన్ అవ్వలేదు నా మైండ్లో. నేను ఏమనుకొని వచ్చానో, ఇక్కడ ఏం జరుగుతుందో, it didn't align, so I felt it's not from.
కానీ అమ్మ వాళ్ళు ఏమి Swim suit వేసుకుంటావుటే, అదేంటి నేను ఇలాగే పెంచాము, ఇవన్నీ అన్నారా?
అన్నారు.
కానీ లైట్ అక్కడ empowering, you wore what you want, you
అన్నారు. Yeah, what is required. We had a swim suit round, we did it. నా ఇన్స్టాగ్రామ్లో నేను చాలా మోడలింగ్ ఫొటోస్లో ఉంటాయి, bikini photos, swim suit photos, because when I was doing modeling for those brands.
right
నేను అది అంటే I have very compartmentalized brain అండి. ఇది నా ప్రొఫెషన్, ఇది నా personal life, this is my family, this is these are my colleagues, this is my, అలా చాలా క్లియర్గా ఉంటుంది నాకు. నేను ఏది మిక్స్ చేయను.
మిక్స్ చేయరు కాబట్టి అంటే అక్కడ ప్రొఫెషనల్ కాంటెక్స్లో it's fine.
Fine.
అంతే.
ఒకవేళ ఏమైనా అన్నా సరే అర్థం చేసుకుంటారులే విత్ టైం అని నేను వదిలేసేదాన్ని, and that's what happened.